అసలు ఎందుకు జబర్దస్త్కు రావాలనుకున్నారు? సో ఎవరైనా సజెస్ట్ చేశారా? ముందు నుంచే మీకు ఈ యాక్టింగ్ అనేది ఇంట్రెస్ట్ ఉందా ఏంటి?
నేను సిక్స్త్ టు టెన్త్ స్కూల్ డేస్లో ఉన్నప్పుడు కల్చరల్ యాక్టివిటీస్ బాగా చేసాను. యాక్చువల్లీ ఇప్పుడు నేను ఒక డాన్సర్, ఫస్ట్ నుంచి డాన్స్ డాన్స్ అంటే చాలా ఇష్టం. డాన్స్ అన్నా సింగింగ్ అన్నా, స్కూల్ డేస్లో పాటలు పాడటం అని, కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం అని. ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు ఫస్ట్ టైం నాకు ఒకసారి గాంధీజీ వేషం వేశారు కల్చరల్ యాక్టివిటీస్లో. అప్పుడు నేను ఏ గెటప్కైనా సెట్ అవుతాడు అని మా స్కూల్ మాస్టర్ ఉండేవాళ్ళు, ఆయన నన్ను బాగా ఇది చేశారు. నువ్వు లేడీ గెటప్ ఒకసారి ట్రై చేయి, ఒక నాటకం వేద్దాం మనం స్కూల్లో కల్చరల్ యాక్టివిటీస్లో అన్నారు. నాకు అసలు తెలియదు సార్ ఎలా రెడీ అవ్వాలి ఏమనేది తెలియదు అన్నాను. మా మాస్టర్ నాకు లేడీ గెటప్ వేయించేసి ఆ నాటకం అనేది చేశారు. అందరూ పోల్చుకోలేకపోయారు అప్పుడు, అమ్మాయా అబ్బాయా ఇంత అందంగా ఉన్నాడు ఇంత బాగా, అప్పుడే స్కూల్ డేస్లోనే.
అప్పుడే స్కూల్లోనే?
అప్పుడు ఆ గెటప్తో నాకు బాగా క్రేజ్ వచ్చింది.
ఓకే.
తర్వాత తర్వాత కొంచెం నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నేను డాన్స్ నేర్చుకోవడం కానీ, ఇంటి దగ్గర డాన్స్ చేయడం కానీ, ఇంట్లో అలా బాగా స్కూల్లో కల్చరల్ యాక్టివిటీస్ చేస్తాను. ఇంకా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అనేవి చా తెలిసినాయి కదా ఎవరికి ఉండే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్. నేను అలాగా ఫస్ట్ టైం డాన్స్ చూసి ఒక ఈవెంట్ ఆర్గనైజర్ ఉన్నారు, అమ్మ నువ్వు లేడీ గెటప్తో డాన్స్ చేస్తున్నావు కదా స్కూల్లో, నేను చూశాను, నువ్వు మా ఆర్కెస్ట్రాకి రా డాన్స్ చేయి, నీకంటూ కాస్త మనీ అనేది ఉంటుంది కదా అన్నారు. అప్పుడు ఓకే నేను కూడా సంపాదించగలను. అప్పుడు నాకేం తెలియదు ఇలా ఆర్కెస్ట్రాలని, డాన్స్లని, మేకప్లని. మేకప్ లేకుండానే డైరెక్ట్గా లేడీ గెటప్లో రెడీ అయిపోయి ఈవెంట్కి వెళ్ళిపోయేవాడిని. అక్కడ మిగతా డాన్సర్లు ఉంటారు కదా, వాళ్ళు నాకు కొంచెం లైట్గా మేకప్ చేసేవారు.
ఎప్పుడు ఈ స్కూలింగ్లో ఉన్నప్పుడేనా?
స్కూల్ డేస్లోనే ఉన్నప్పుడు టెన్త్ నుంచి, నాకు టెన్త్ నుంచి స్టార్ట్ అయింది.
ఓకే.
టెన్త్ నుంచి నేను ఆర్కెస్ట్రాలో డాన్సర్గా చేశాను. ఆ డాన్సర్గా చేసి చేసి చేసిన తర్వాత ఈ జబర్దస్త్ ప్రోగ్రామ్ అనేది ఉంది. నా ఇన్ డిగ్రీ స్టాండర్డ్లో ఉన్నప్పుడు మా కాలేజ్లో డాన్స్ చేశాను నేను. నువ్వు జబర్దస్త్కి ట్రై చేయొచ్చు కదా అన్నారు. జబర్దస్త్లో ఇలా లేడీ గెటప్స్ వేసి చేస్తే నీకంటూ ఒక ప్రే పేరు వస్తుంది, ఒక మంచి ఫాలోయింగ్ వస్తుంది అన్నారు. అప్పుడులోనే ట్రై చేశాను, కానీ వర్కౌట్ అవ్వలేదు నాకు. తర్వాత ఎంబీఏ సెయింట్ మేరీస్ కాలేజ్, నేను గుంటూరులోని నాడాకోడూరు అనే ఏరియాలో. మా కాలేజ్లో నాకు ఫుల్ సపోర్ట్, ప్లస్ నా స్టడీస్ పర్పస్గా కానీ కాలేజ్లో కానీ స్కూల్ డేస్లో కానీ నాకు మంచి సపోర్ట్ ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా నాకు అప్పారావు బాబాయ్ నెంబర్ దొరికింది. నేను అప్పారావు గారికి ఫోన్ చేశాను, బాబాయ్ నేను ఇట్లా జబర్దస్త్లోకి రావాలనుకుంటున్నాను అన్నాను. అప్పుడు ఆయన నాకు రాకింగ్ రాకేష్ గారి నెంబర్ ఫార్వర్డ్ చేశారు, ఇలా రాకింగ్ రాకేష్ గారి టీంలో లేడీ గెటప్ కావాలి అని. ఫొటోస్ పంపించమన్నారు, ఫొటోస్ పంపించాను. సూపర్ ఉన్నావు అబ్బాయి, నువ్వు ట్రై చేయని రాకేష్ గారి నెంబర్ ఇచ్చారు. రాకేష్ గారికి ఫోన్ చేశాను నేను, ఫొటోస్ పెట్టాను. ఓకే నాన్న కలుద్దామని ఆయన బిజీస్లో ఫస్ట్ కొంచెం లైట్ తీసుకున్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా మా కాలేజ్కి గెస్ట్గా వచ్చారు రాకింగ్ రాకేష్ గారు, చలాకి చంటి, ఫణి, నాగిరెడ్డి అన్నయ్య, Saint Mary's కాలేజ్కి.
ఎవరు? Okay. Saint Mary's College.
మా ఫెస్ట్కి గెస్ట్గా వచ్చారు వాళ్ళు. అప్పుడు మా కాలేజ్ అందరూ నన్ను బాగా, ఇప్పుడు జబర్దస్త్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ ముందు నువ్వు కనుక గెటప్లో పర్ఫామ్ చేస్తే నీకు లైఫ్ వస్తుంది, నువ్వు కూడా జాయిన్ అవ్వచ్చు అన్నారు. అప్పుడు రాకేష్ అన్నయ్యకి ఫోన్ చేశాను, అన్నయ్య నేను లాస్ట్ టైం మీకు కాల్ చేశాను, ఇలా ఫొటోస్ పంపాను, మీరు మా కాలేజ్కి గెస్ట్గా వచ్చారు అన్నాను. సరే అయితే ఒకసారి వచ్చి కలువు నాన్న అన్నారు. నేను వెళ్ళాను, ఫస్ట్ కలిశాను. తర్వాత స్టేజ్ మీదకి మా కాలేజ్ లెక్చరర్స్ అందరూ నాకు ఇచ్చిన సపోర్ట్ కానీ, నేను అక్కడ చేసిన పర్ఫార్మెన్స్ కానీ వీళ్ళందరూ ఇంప్రెస్ అయిపోయారు. ఆ నెక్స్ట్ డేనే నన్ను జబర్దస్త్కి తీసుకెళ్ళిపోయాడు రాకేష్ అన్నయ్య.
ఓకే.
కాలేజ్లో చూసి నా పర్ఫార్మెన్స్ చూసి, నా డాన్స్ చూసి, వాళ్ళు స్కిట్ వేస్తే అలా అలా నేను వాళ్ళతో చేసేసేసి చాలా బాగా చేసావు, అసలు లుకింగ్ చాలా బాగున్నావు అని నెక్స్ట్ డే నన్ను జబర్దస్త్కి తీసుకెళ్ళిపోయారు. ఇంకా అలా అలా నా జబర్దస్త్ లైఫ్ స్టార్ట్ అయింది. ఫస్ట్ స్కిట్కే నాగబాబు గారు నన్ను బాగా మెచ్చుకున్నారు.
రాకేష్ గారి టీంలోనే చేశారా?
రాకేష్ గారి టీంలోనే ఫస్ట్ ఫస్ట్ నా అసలు నాకు లైఫ్ ఇచ్చింది రాకేష్ అన్నయ్య.
ఓకే.
నన్ను తీసుకొచ్చి అసలు ఇప్పుడు తన్మయ్ జబర్దస్త్లో చేస్తుంది అనడానికి కారణం రాకేష్ అన్నయ్య. కొంతకాలం రాకేష్ అనే దాంట్లో చేశాను. తర్వాత తర్వాత మళ్ళీ డైరెక్షన్ డిపార్ట్మెంట్ మారుస్తూ ఉంటారు. అలానే నేను రచ్చరవి గారి టీంలో వెళ్ళాను. రాకేష్ అన్నయ్య పిల్లలతో చేస్తూ ఉన్నారు. రచ్చరవి అనే టీంలో కొంతకాలం చేశాను. ఆ అన్నయ్య తనకి మూవీస్ అని అదని ఇదని బిజీ అయిపోయి జబర్దస్త్లో ఇంకా అన్నయ్య వెళ్ళిపోయాడు. రా ఆర్పి అన్నయ్య ఇప్పుడు నేను స్టిల్ కంటిన్యూ అవుతుంది ఆర్పి అన్నయ్య.